వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ గోశాలలో సకల వసతులు కల్పించేలా చర్యలు తీసుకుంటున్నామని ప్రభుత్వ విప్. అనంతరం అదే ఆవరణలో అరవై ఆరు లక్షలతో నిర్మించిన మూడు షెడ్లు ప్రారంభించారు. అక్కడి నుంచి నేరుగా వేములవాడ జాతర గ్రౌండ్ వద్ద ఉన్న ఆలయ గోశాలలో యాభై లక్షల రూపాయలతో అంచనాలతో రెండు షెడ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. వన మహోత్సవంలో భాగంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి గుడి చెరువు ప్రాంగణంలో కదంబ మొక్కలు ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కలెక్టర్, ఆలయ ఈవో కలిసి నాటారు. అనంతరం ప్రభుత్వ విప్ మాట్లాడారు. వేములవాడ రాజన్న ఆలయంలో ఆ స్వామివారికి కోడెమొక్కు చెల్లించడం అత్యంత ప్రీతిపాత్రమైందని వివరించారు. చాలా మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని కోరిన కోరికలు తీర్చే తండ్రి అని ఎంతో ఇష్టంగా స్వామివారికి కోడె మొక్కులు చెల్లించుకుంటారని, గోవుల కోసం అధునాతన పద్ధతుల్లో మరిన్ని నూతన షెడ్ల నిర్మాణం చేపడతామని తెలిపారు. సీఎం, దేవాదాయ శాఖ మంత్రి సూచనలతో కలెక్టర్తో కమిటీ వేసి భక్తులు చెల్లించిన కోడలు పేద రైతులకు అందించామని గుర్తు చేశారు. కోడెలకు అధునాతన వైద్యం అందిస్తూ నాణ్యమైన దాణా, పచ్చిగడ్డి అందించేలా చర్యలు చేపడుతున్నామన్నారు. వన మహోత్సవంలో భాగంగా ఆలయ సువిశాల ప్రాంగణంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు. దేవాలయానికి అనుబంధమైన చెట్లను ఎంపిక చేసుకుని వాటిని నాటడం జరుగుతుందని వివరించారు. రాజన్న ఆలయాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని, దానికి నిదర్శనమే మొన్నటి బడ్జెట్లో యాభై కోట్ల నిధులు కేటాయించామని తెలిపారు. త్వరలో శృంగేరి పీఠానికి వెళ్లి వారి అనుమతితో ఆలయ విస్తరణ చేపడతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ E O Vinod Reddy, E E Rajesh, D E Raghunandan, municipal vice chairman Bingi Mahesh, Vemulawada urban tahsildar Mahesh Kumar తదితరులు పాల్గొన్నారు.
తదో విష్ణం వక్రామద తస్మాత్ విరాడజాయత స జాతోऽత్యరిచ్యత మనసక్కామమారోజం వాచ సత్యమజీమహి రూపమన్యత్వమే శ్రీద్రేతాన్యతః ప్రజాభూతా సంభవ వర్తమాన వాదయ మే కులే మాతరం వర్తమానే ఆపస్ప్రజంతుస్నిగ్ధాని చక్లేతవ సమే గృహే దేవీం మాతరం శ్రియం వాదయ మే కులే ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద పర్వతైహావిశాచలిః ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రవ బోలో శంకర భగవాన్ కీ, బోలో జగదంబ మాతా కీ, బోలో శ్రీకృష్ణ భగవాన్.
దానికి కరెంట్ కలుపుతున్నాం కదా, కానీ గ్రావెల్ మంచి గ్రావెల్ వచ్చేది మన ఇబ్బంది కూర్చుంటాయి కదా. అరవై ఆరు లక్షలతో నిర్మాణం కాబడినటువంటి గోశాలలకు ప్రారంభోత్సవంతో పాటు నూతనంగా ఒక కోటి పదకొండు లక్షల రూపాయలతోటి అధునాతన పద్ధతిలో మరిన్ని షెడ్లను వేయాలని చెప్పని గౌరవ కలెక్టర్ గారు సంజయ్ కుమార్ ఝా గారు ఈ జిల్లాకు బాధ్యత తీసుకున్న కొత్తలో ఈ ప్రభుత్వం మారిన తదుపరి గత ప్రభుత్వ హయాము నుండి కోడెలు భక్తులు సమర్పించినటువంటివి ఇతర స్వచ్ఛంద సంస్థలకు, గోశాలకు కానీ లేదా రైతులకు ఇవ్వడంలో జాప్యం జరిగినటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని సుమారు పదిహేను వందల కోడెలు నిల్వ చేరిన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రులు సురేఖ మేడం గారు కూడా ఇచ్చినటువంటి సూచన సలహాలతోటి కలెక్టర్ గారితో ఒక కమిటీని వేసి ఏవైతే భక్తులు అత్యంత ప్రీతిపాత్రమైన మొక్కును చెల్లించుకున్న కోడెలను పేద రైతులకు అందించి వారి ద్వారా స్వామివారికి నమ్ముకున్న వారికి కూడా ఒక విశ్వాసం కల్పింపజేయాలని చెప్పని నిర్ణయం తీసుకొని రైతులకు పంపిణీ చేయడంతో పాటు నిల్వ ఉండేటువంటి కోడెలు కూడా చక్కటి నీడను, అదేవిధంగా ఇప్పుడే సంబంధిత పశు వైద్య అధికారులకు సంబంధించిన వాళ్ళు కానీ కలెక్టర్ గారి ద్వారా కానీ సూచనలు వాటికి మెరుగైనటువంటి నాణ్యమైనటువంటి దానాన్ని కూడా ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని దానికి సంబంధించినటువంటి ఈరోజు ఇక్కడ గోశాలలు ప్రారంభం చేసుకోవడం జరిగింది. ప్రతినిత్యం రాజన్న సన్నిధిలో మూడు షిఫ్ట్లుగా పనిచేసేటువంటి కోడెల కోసం కూడా పురాతన పద్ధతిలో ఉన్నటువంటి గోశాలను కూడా మోడర్న్ గోశాలగా మారుస్తూ వాటికి కూడా నాణ్యమైనటువంటి దారిని అందించడంతో పాటు ఆరోగ్యకరంగా ఉండే విధంగా విశాలమైనటువంటి గోశాలతో పాటు మరి వాటికి వెంటిలేటరు, అదేవిధంగా గాలి వెలుతురు వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తూ ఈరోజు వాటికి అంకురార్పణ చేస్తూ భూమి పూజ కూడా జరి జరుగుతూ ఉంది. దాంతోపాటు ఆలయ సువిశాల విశాలమైనటువంటి స్థలంలో కూడా వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా పచ్చని చెట్లను పెంపొందించే విధంగా ఆధ్యాత్మికంగా దేవుడికి దేవాలయానికి అనుబంధమైనటువంటి చెట్లను ఎంపిక చేసుకొని వేప, రావి ఇలాంటి అంటే స్వామివారికి అనుబంధంగా ఉండేటువంటి కదంబ లాంటి చెట్లను తీసుకొని ఈరోజు ఆ చెట్లను కూడా పెట్టడం జరుగుతూ ఉంది. రాజన్న ఆలయాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడంలో భాగంగా ప్రభుత్వం కృతజ్ఞతతో ముందుకు పోతుంది అనే మాటని సందర్భిస్తూ దానికి నిదర్శనం మీరు చూసినారు. యాభై కోట్ల రూపాయలు బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టుబడి చేయాలని చెప్పని కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాబో రోజులు శృంగేరి పీఠానికి వెళ్ళి వారి అనుమతితోటి ఆ కార్యక్రమాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రులు, జిల్లాకు సంబంధించినటువంటి మంత్రుల అందరి సహకారంతో ఆ కార్యక్రమం కూడా భవిష్యత్తులో చేస్తామన్నమాట సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.